హలో ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ పాలకూర చాలా బాగా పెరిగిందండి. ఇది కుండీలో నాటేశాను కొన్ని సీడ్స్, కొన్ని సీడ్స్ ఏమో టబ్లో నాటేశానండి. కుండీలో నాటిన పాలకూర అయితే చాలా బుషిగా పెరిగిందండి. లీవ్స్ కూడా చాలా పెద్దగా వచ్చేసాయి, చాలా హెల్తీగా ఉందండి. ఇక్కడ చూసారా, ఇది నెమలి తోటకూర అండి. ఇది కంపోస్ట్ నుంచి వచ్చి మొలిచాయండి ఇవి. నేను సీడ్స్ వేయలేదు, లాస్ట్ ఇయర్ మొలిచాయి ఇవి. ఇక్కడ చూడండి, ఇది కూడా రెడ్ తోటకూర, ఇది కూడా కంపోస్ట్ నుంచి వచ్చేసింది. ఇటు వచ్చేసి మన బీన్స్ అండి, లాంగ్ బీన్స్. చూడండి ఎంత బాగా పెరిగాయి కదా, చాలా బుషిగా పెరిగిందండి ప్లాంట్. మనకి ఇప్పుడే కాయలు స్టార్ట్ అవుతున్నాయి. లాంగ్ బీన్స్ అయితే చాలా బాగా వచ్చేస్తున్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి పాలకూర ఉంది కదండి, మనం పాలకూరని హార్వెస్ట్ చేసుకుందాం ఈరోజు. ఇది మనకి కర్రీకి సరిపోతుంది. చాలా బుషిగా పెరిగిందండి. మళ్ళీ ఇది హార్వెస్ట్ చేయకపోతే ప్లాంట్ మళ్ళీ కొత్త లీవ్స్ రావు, అందుకే మనం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఈరోజు మన గార్డెన్లో ఉన్న కొన్ని వెజిటేబుల్స్ని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. ఇక్కడ పాలకూర అయితే చాలా బుషిగా వచ్చింది కదా, దీన్ని ఫస్ట్ మనం హార్వెస్ట్ చేసుకుందామండి. చాలా హెల్తీగా ఉందండి. వర్షాలు అయితే చాలా బాగా పడుతున్నాయి కదా ఈసారి. ఎంత బుషిగా పెరిగింది అసలు పాలకూర అయితే చాలా బాగా పెరిగిందండి. ఫస్ట్ హార్వెస్ట్ అండి పాలకూర, ఈ సీజన్లో ఫస్ట్ హార్వెస్ట్. దీన్ని ఒక వన్ మంత్ బ్యాక్ ఏమో సీడ్స్ వేసాను. వస్తాయో రావో అనుకున్నా, అంటే వర్షాలు సరిగ్గా లేవు కదా, వస్తాయో రావో అనుకున్నా. మళ్ళీ ఈ వర్షానికి ఏమన్నా అయితే ఏమో ప్లాంట్స్ అన్నీ ఖరాబ్ అయితే ఏమో అనుకున్నా. కానీ డ్రైనేజ్ మనం కరెక్ట్ ఇస్తే ప్లాంట్స్ బాగానే ఉంటాయండి. ఎప్పటికప్పుడు వాటర్ వెళ్ళిపోతే ప్లాంట్స్కి ఏమి ఇబ్బంది ఉండదు. వేర్లు అనేది కుళ్ళిపోవడం అంటే ఏం జరిగిపోదు. ఇది చూడండి పాలకూర అయితే ఎంత బాగా పెరిగిందో అసలు, చాలా బాగా పెరిగిందండి. ఇంట్లో వచ్చిన పాలకూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మన బయట మార్కెట్లో తెచ్చే పాలకూర కంటే ఇంట్లో చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. చాలా హెల్తీగా ఉన్నాయండి అసలు, చాలా అంటే చాలా లేతగా ఉంది పాలకూర. ఇంకా మన టబ్లో కూడా పెట్టేశాను ప్లాంట్, ఇది సీడ్స్ అనేది పాలకూర సీడ్స్ వేసాను. కానీ ఎందుకో దానికి ఆ లీవ్స్ కొంచెం ముడత వచ్చేసిందండి, వర్షానికి కావచ్చు. ఇందులో నాటిన ప్లాంట్స్కి చాలా బాగానే ఉంది. మన కుండీలో అది మన టబ్బులో వేసిన పాలకూరకే కొంచెం లీవ్స్ అనేది ముడతలాగా వచ్చేసింది. ఇదైతే హెల్తీగా ఉందండి.
ఈ మనం పెద్ద ఇప్పుడు ఈ కుండీలో పెద్ద కుండీలో వేసాం కాబట్టి పాలకూర ఎప్పటికీ మనం ఇట్లా హార్వెస్ట్ చేసుకోవచ్చు, లీవ్స్ కట్ చేసుకుంటుండొచ్చు. కొంచెం చిన్న దానిలో పెడితే అవి కొంచెం వాటికి గ్రోత్ అనేది సరిగ్గా రాక ఎక్కువ రోజులు రావు. ఇందులోనైతే మనకి కొన్ని మంత్స్ వరకు మనకి పాలకూర అనేది వచ్చేస్తూ ఉంటాయి. అందుకే ఇందులో సైడ్కి నాటేసాను. ఇటు సైడ్ ఏమో పా ఇది దేనికి అదే పెరుగుతుంది కదా అనేసి ఇటు సైడ్ వచ్చేసి టమాటో దీని తీగలాగా దీనికి పాకించి వచ్చేసి అనేసి ఇట్లా నాటేసాను. ఇటు సైడ్ మన పాలకూర నాటానండి. చూసారా, ఈ లైన్ మొత్తం పాలకూర పెట్టేశాను. ఇక్కడ లైన్ మొత్తం ఇక్కడ వరకు పెట్టేశానండి. అన్నీ బాగానే వచ్చేసాయి చూడండి పాలకూర. ఇంకా మన టబ్బులో పెట్టాను కదండి, దాన్ని కూడా దాన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూసారా, నేను టబ్బులో నాటానని చెప్పాను కదా పాలకూర. ఇందులోనే ఇది కొంచెము ఇట్లా వడలిపోయినట్టు అయిపోయింది కొన్ని లీవ్స్, వర్షానికి ఏమో అనుకున్నా. ఇందులోనే మన చామదుంప ఒకటి ఉంటే అది మొలిచేసిందండి. ఒక్కటి ఉన్నా కూడా కంపల్సరీ మొలుస్తాయండి చామదుంపలు అయితే. ఇది లాస్ట్ ఇయర్దే, ఇందులో ఉన్నదేమో అది మొలిచేసింది దుంప. ఇక్కడ చూసారా పాలకూర ఇటు సైడ్ బాగానే ఉంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత హెల్దీగా పెరిగిందో. ఇక్కడ కూడా చాలా పెద్దగా వచ్చేసిందండి చామదుంప లీవ్స్ అయితే చాలా పెద్దగా వచ్చాయండి. చాలా రోజులు అవుతుందండి పాలకూరని అయితే హార్వెస్ట్ చేయక. మనం ఇలా లీవ్స్ తీసేస్తుంటే బాగా వస్తాయండి. అంటే మొత్తం ప్లాంట్ తీయనవసరం లేదు, ఓన్లీ లీవ్స్ తీసేస్తే మళ్ళీ లీవ్ కొత్త లీవ్స్ అనేది పెరుగుతూనే ఉంటాయి పాలకూరకి. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది అనుకుంటా ఈ పాలకూర నాటి. అన్నీ మన కంపోస్ట్లో ఉన్న ప్లా కొన్ని సీడ్స్ ఉంటాయి కదా, అవి ఎక్కడ పడితే అక్కడే చాలా మొలిచాయండి. ఇవి కొన్ని తీసేయాలి, మనకు అవసరమైనవి ఉంచేసుకొని మిగతా అన్నీ తీసేయాలండి. ఇది దుంప, చామదుంప ఇట్లా ఇలానే ఉంచుతానండి, ఎందుకంటే దుంప అనేది రెడీ అవుతుంది. ఇది పాలకూర ఎంతగానో ఒక టూ మంత్స్ అయినా వస్తుంది కావచ్చు. ఇందులోనే ఉంచితే మనకి నెక్స్ట్ దుంప అనేది రెడీ అయ్యి మనకు అవసరం పడుతుంది కాబట్టి నేను దుంపను అలాగే ఉంచి పాలకూర ఎప్పటి వరకు వస్తుందో దాన్ని అలాగే కట్ చేస్తాను.
ఎందుకంటే టబ్లో పెరిగిన దుంప మంచిగా వస్తాయి, టబ్లో చాలా బాగా పెరుగుతాయి మనకి దుంప అనేది మంచిగా వస్తాయండి. ఇది మనకి బుషిగా కిందనే పెరుగుతుంది కాబట్టి ఏం పర్లేదు పాలకూరకి. అన్ని ప్లాంట్స్ అన్నిటికీ కొత్తగా మట్టి కలిపి పెట్టేశాను కదా, చాలా హెల్దీగా వచ్చేస్తున్నాయి. చూసారా, మొత్తం హార్వెస్ట్ చేశానండి మన టబ్లో కూడా. చూడండి మన చూడండి టబ్బు మొత్తం మన చూడండి మన బుట్ట మొత్తం నిండిపోయిందండి. చాలా బాగా వచ్చింది. ఈరోజు మనకి సరిపోతుంది ఇది. నెక్స్ట్ ఇంకా కొన్ని పచ్చిమిర్చిని హార్వెస్ట్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి, ఇది పచ్చిమిర్చి ప్లాంట్ లాస్ట్ ఇయర్దండి. లాస్ట్ ఇయర్ది ఇలాగే ఉంచేసాను. ఇలానే ఉంచేయడం వల్ల మళ్ళీ మనకి మనకి మిరపకాయలు అనేసి వచ్చేసాయి. చూడండి, చాలా బాగా వచ్చేసాయండి. లాస్ట్ ఇయర్ ప్లాంట్ కూడా ఇలా ఉంచేస్తే బాగా వచ్చేస్తాయండి. మనం ప్రతి ఇయర్ పచ్చిమిర్చి ప్లాంట్స్ నాటనవసరం లేదు. కొన్ని ప్లాంట్స్ హెల్తీగా ఉంటాయి కదా, వాటిని ఉంచేస్తే అవి నెక్స్ట్ ఇయర్ కూడా మనకి కాయలు అనేది వచ్చేస్తాయి. కొన్ని అంటే ముడతకు వచ్చేసి ఖరాబ్ అవుతూ ఉంటాయి. అలాంటి ప్లాంట్స్ తీసేసి కొంచెం బాగా ఉన్న ప్లాంట్స్ని అలాగే ఉంచేస్తే మనకి పచ్చిమిర్చిసి వెంటనే సీజన్లో వెంటనే వచ్చేస్తాయి. మళ్ళీ మనం నాటి అది పెరిగేసరికి చాలా టైం పడుతుంది. ఇలా ఉంచేస్తే మనకి టైంకు మనకి పచ్చిమిర్చి తెంపుకోవచ్చు, హార్వెస్ట్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చేసిందండి ఇది, బాగా మొలిచింది. చాలా బాగా వచ్చాయి వచ్చాయండి మనకి పచ్చిమిర్చీలు. ఇది మిర్చి అయితే చాలా కారం ఉంటుందండి. లాస్ట్ ఇయర్ నుంచి నేను హార్వెస్ట్ చేస్తున్నా కదా, చాలా బాగా వచ్చేసింది ఇది. మనం ఇలా తెంపుతూ ఉంటే నెక్స్ట్ మళ్ళీ వెంటనే ఫ్లవర్స్కి ఫ్లవర్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే అయిన వాటిని తెంపేస్తూ ఉండాలి. మనకి ఈరోజు అవసరమైన పచ్చిమిర్చిని నేను హార్వెస్ట్ చేస్తున్నాను. అంటే కొన్ని సీడ్స్ కాలేదు కదా, కొన్ని సీడ్స్ కాని వాటిని తెంపట్లేదండి. అవి లేకపోతే తెంపితే అవి అనవసర వేస్ట్ అయిపోతాయి, అవి కారం ఉండవండి. అయిన వాటిని తెంపేస్తే కారం అనేది బాగా వస్తుంది, బాగా ఉంటుందండి కారం. అందుకే అయిన వాటిని తెంపుతున్నాను. చాలా ఉన్నాయండి పచ్చిమి పచ్చిమిర్చిలు. నెక్స్ట్ టైం మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా చూడండి, చాలా బాగా వచ్చాయండి కాయలైతే.
కొన్నిటిని తెంపేశాను. ఇది కూడా లాస్ట్ ఇయర్ ప్లాంటేనండి. ఒక రెండు మూడు ప్లాంట్స్ అనేది అలానే ఉంచేసాను కుండీలలో. ఇది సిమెంట్ మడిలో ఉందండి, అదేమో మన బకెట్లో ఉంది. ఈ సిమెంట్ మడిలో కూడా ప్లాంట్ బాగా ఉండేసరికి నేను అలాగే ఉంచేసాను మన కుండీలో. అంటే కొన్ని ఖరాబ్ అవుతాయండి కొన్ని ప్లాంట్స్, మనం నాటిన మన కొన్ని రోజులు అవి కాయలు కాసాగా కొన్ని ప్లాంట్స్ అనేది ఖరాబ్ అయిపోతుంటాయి. అలా అయిన వాటిని కొన్ని తీసేసాను. ఇది బాగానే ఉంది, అందుకే ఇలానే ఉంచేసాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో అసలు, చాలా పెద్దగా పెరిగిందండి. దీని మొదలు చూసారా ఎంత పెద్దగా ఉందో అసలు, చాలా పెద్దగా వచ్చేసింది ప్లాంట్, వృక్షంలాగా అయిపోతుంది. అందుకే ఇలానే ఉంచేసాను. చూడండి ఎంత పెద్దగా పెరిగింది అసలు. కాయలు కూడా అసలు చాలా ఉన్నాయండి. కొన్నిటిని అయిన వాటిని తెంపే తెంపేసుకుందాం. ఇక్కడ ఉన్నాయండి ఇంకా. ఇక్కడ చూడండి, ఇది ఇంకో ప్లాంట్ అండి, పచ్చిమిర్చి ప్లాంట్. ఇది అంటే కొంచెం కొత్తగా నాటానండి ఇది ప్లాంట్. అంటే సమ్మర్కు ముందు ప్లాంట్, కానీ అప్పుడు మనకి కాయలు అనేవి రాలేదు, అలానే ఉంచేసాను. ఇప్పుడిప్పుడు మనకి కాయలు అనేవి వచ్చేస్తున్నాయి. ఇదే రకం పచ్చిమిర్చి అండి. ఇది ఇది కొంచెం పొడుగ్గా ఉంది. దీనికి పచ్చిమిర్చి ఉన్నాయి కానీ కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇప్పటికైతే మనకి ఇప్పటికైతే ఈ పచ్చిమిర్చి మనకి సరిపోతాయండి. నెక్స్ట్ కొంచెం చుక్కకూర ఉందండి, చుక్కకూరను కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇది మన కూలర్ టబ్బులోనండి. కూలర్ టబ్బులో మనకి చుక్కకూర సీడ్స్ వేసాను, అవి కూడా చాలా బాగా వచ్చేసాయి. వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఎంత హెల్తీగా పెరిగిందో కదా, చాలా హెల్తీగా వచ్చేసిందండి చుక్కకూర. హెల్త్కి అయితే చాలా మంచిదండి leafy vegetables. మనం వీక్లీ కంపల్సరీ ఒక టూ టైమ్స్ అయినా లీఫీ వెజ్ మన leafy vegetables వండుకోవాలండి. ఇది మనం కాడలతోటి వండుకోవచ్చు, వట్టిగానే ఉడి ఉడికిపోతుందండి. ఇది త్వరగా ఉడుకుతుంది ఇది ప్లాంట్ లీవ్స్.
ఇక్కడ ఒకటి ఉంది ప్లాంట్. ఇక్కడ మన పుదీనా కుండీలో కూడా కొన్ని మొలిచాయండి. ఒక రెండు ప్లాంట్స్ ఏమో మొలిచాయి. చుక్కకూర ఇక్కడ ఒకటి ఉంది. మనం ఇలా తీసేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు అవి ఫ్లవర్స్ రాకుండా మనం లీవ్స్ తీసేసినాం అనుకో, చాలా రోజులు మనము యూజ్ చేసుకోవచ్చు ప్లాంట్స్ని. లేకపోతే తెంపకపోతే త్వరగా ఫ్లవర్స్ వచ్చి ఇక లీ మన వెజ్ ఆకు ఆకు అనేది పెరగదండి. ఇదేనండి ఈరోజుటి చిన్న హార్వెస్ట్, మన leafy vegetables harvest అండి. పాలకూర, కొన్ని పచ్చిమిర్చీలు, కొంచెం మన చుక్కకూర అండి. చాలా బాగా వచ్చాయండి. ఇదేనండి ఈరోజుటి హార్వెస్ట్. మీకు ఈ హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish you happy gardening.